అందరికీ నమస్కారం. ప్రతిరోజు మీ రాశి ఫలాలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈరోజు సింహరాశి వారికి జరిగే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. ఈరోజు సింహరాశి వారికి అనుకున్న పనులు నెరవేరుతాయి. చిన్ననాటి మిత్రులను కలుసుకుంటారు. సమాజంలో మంచి స్థాయిలో ఉన్న వారితో పరిచయాలు ఏర్పడతాయి. కార్య సాఫల్యం ఉంది. కుటుంబముతో సంతోషంగా గడుపుతారు. ఉద్యోగ ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఆరోగ్యం అనుకూలించును. సమయానుకూల నిర్ణయాలతో పనులు చక్కబెడతారు. మరింత శుభ ఫలితాలు పొందాలంటే మహాలక్ష్మి అష్టకాన్ని పఠించడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. గురుడి సంచారం సింహరాశి వారికి మంచి ఫలితాలను ఇవ్వనుంది. ప్రేమ విషయం సక్సెస్ అవుతుంది. ఎంత కష్టపడితే అంత ఫలితాన్ని పొందుతారు. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఆరోగ్యం కలుగుతుంది. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు వెల్లివిరుస్తాయి. వీరితో గడపడానికి అధిక సమయాన్ని వెచ్చేస్తారు. నూతన దంపతులకు సంతాన ప్రాప్తి కలుగుతుంది. వివాహ ప్రయత్నాలు చేస్తే సానుకూల ఫలితాలు ఉంటాయి. ఈ సమయంలో ఏ పని చేసినా అదృష్టం కలిసి వస్తుంది. ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. అన్ని కష్టాల నుంచి బయటపడతారు. కెరీర్లో వచ్చే అవకాశాలను కూడా అందిపుచ్చుకుంటారు. దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న పనులన్నీ పూర్తవుతాయి. ఈ సమయంలో భూములు కొనుగోలు చేసే అవకాశం కూడా కనిపిస్తుంది. విదేశాలలో ఉద్యోగం చేయాలని భావించే వారికి కూడా ఖచ్చితంగా విదేశాలలో ఉద్యోగం చేసే కల నెరవేరే అవకాశం కనిపిస్తుంది. ఈరోజు మీ అదృష్ట సంఖ్య 3. మీ అదృష్ట రంగు కాషాయం మరియు పసుపు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ను యాక్టివ్ చేయండి.